మూవీ బాగుంది అల్లు అర్జున్ సూపర్ రావు రమేష్ రావు రమేష్ సుబ్బరాజ్ ముగ్గురు సూపర్ మ్యూజిక్ డాన్స్ యాక్ యూజల్ స్టైల్లో చాలా బాగుంది మార్ సాంగ్ హైలైట్ సినిమాకి మార్ బనీ యాక్షన్ సూపర్ నాచురల్ నాచురల్ ఓవరాల్ ఓవరాల్ కేక ఓవర్ యాక్షన్ సూపర్ రోయల్ నాయుడు కేక రైట్ రైట్ యావరేజ్ అల్లు అర్జున్ సూపర్ ఓకే బన్ని యాక్షన్ బా సూపర్ ఎక్స్ట్రాడినరీ మైండ్ బ్లోయింగ్ చాలా బాగుంది శాస్త్రి గెటప్ చాలా బాగుంది శాస్త్రి డీజేస్ శాస్త్రి గెటప్ చాలా బాగుంది పర్లేదు బాగుంది బాగుంది బాయ్ అల్లు అర్జున్ కేక సూపర్ ఎరగొడ్ సార్ बह मुवी एवरेज अलर्जु डान्स सीक्वेन्सल बहुनाइ अन्ड रामे क्यारेक्टर भेरी पवरफुल अनि ओभरआल् कमर्सियल वालिस्ट चाहिँ बाउ ओवर सबै समाज इट्स मोर आफ एन्डरेजु

సూపర్ అండి సాంగ్ సూపర్ బాగుంది నైస్ ఫిలిం బాగుంది ఫుల్ ఎంటర్టైన్ మూవీ బాగుంది యా సూపర్ హైలెట్స్ ఫైట్స్ హైలెట్స్ ఉంటుంది సాంగ్స్ హైలెట్స్ చాలా బాగుంది సినిమా చెప్పినా బాగుంది బాగుంది చాలా బాగుంది స్పైడర్ వచ్చేవరకు